Hi friends, welcome to Sandhya kitchen. ఇవాళ చేయబోతున్న రెసిపీ వంకాయ ఆలుగడ్డ కర్రీ అండి. ఈ విధంగా ఒకసారి వంకాయ ఆలుగడ్డ కాంబినేషన్లో కర్రీ చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ముందుగా పావు కేజీ వంకాయలు, 2 ఆలుగడ్డలను తీసుకొని రెండు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఇలా కుక్కర్ని పెట్టుకొని 3 పావుల ఆయిల్ పోసుకోవాలండి. కొద్దిగంత జీలకర్ర ఆవాలు వేసుకోవాలండి. ఒక ఆనియన్ని కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక కరివేపాకు రెమ్మని కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక టమాటాని కట్ చేసుకొని వేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. కొద్దిగంత మగ్గిన తర్వాత దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి పచ్చి స్మెల్ పోయే వరకు వేగనివ్వాలండి. ఈ విధంగా ఆలుగడ్డలను వేసుకొని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసుకొని వేగనివ్వాలండి. మూత తెరిచి చూడంగానే కొద్దిగా మగ్గాయండి. దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఇంకొక 2 నిమిషాలు మగ్గనివ్వాలండి. మనకి మూత తెరిచి చూడంగానే కొద్దిగంత ఆయిల్లో మగ్గాయండి. ఈ విధంగా మనం చేసుకోవడం వల్ల ఈ విధంగా టేస్ట్ అయితే బాగుంటుందండి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే 3 టేబుల్ స్పూన్ల కారంని వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఈ విధంగా అన్నీ 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఇంకో హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకొని కొద్దిగంత కొత్తిమీర కూడా వేసానండి. ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ కరెక్ట్గా సరిపోతుందండి. మనం కుక్కర్లో చేస్తున్నాం కదా, ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఒక 3 నుంచి 4 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలండి. మనకి వంకాయ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనకి మూత తెరిచి చూడంగానే వంకాయ ఆలుగడ్డ కర్రీ ఏ విధంగా కుదిరిందో చూడండి, ఎంత బాగా కనిపిస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వంకాయ ఆలుగడ్డ కర్రీని చపాతీ, రోటీ, రైస్లోకి తింటే చాలా బాగుంటుందండి టేస్టు. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. వంకాయ ఆలుగడ్డ కర్రీ చాలా బాగుంటుందండి. కొద్దిగంత కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసేసుకుంటే మనకి వంకాయ ఆలుగడ్డ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ విధంగా ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.